శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Hello, welcome to our channel. So ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే దిల్ రాజు గారు, నితిన్ గారు తమ్ముడు సినిమా ఈ నెల 4 తారీఖు రిలీజ్ ఉంది కాబట్టి సో వీళ్ళిద్దరు కలిసి నిన్న ఒక ఇంటర్వ్యూ లాగా చేశారు. సో ఆ ఇంటర్వ్యూలో చాలా విషయాలు వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. దాంట్లో మాత్రం మెయిన్గా ఒక టాపిక్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో అసలు దాంట్లో మాట్లాడుకున్న మెయిన్ విషయం ఏంటి అంటే, నేను ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి 23 ఇయర్స్ అవుతుంది. సో ఈ 23 ఇయర్స్లో నా ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి అని చెప్పేసి నితిన్ గారు దిల్ రాజు గారిని అడగడం జరిగింది. సో అప్పుడు దిల్ రాజు గారు చెప్పింది ఏంటంటే, నీలో ప్లస్లు మైనస్లు ఏంటంటే, ప్లస్ వచ్చేసి 23 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు స్టిల్ చాలా గ్రో అవుతూ వచ్చావు. అండ్ నేనైతే ఇప్పుడు ప్రొడక్షన్లో ఉండి ఏ విధంగా అయితే అన్ని థింగ్స్ని ఏ విధంగా అయితే హ్యాండిల్ చేస్తున్నానో, సో అదే విధంగా హ్యాండిల్ చేసేంత శక్తి సామర్థ్యాలు నీకు వచ్చాయి. సో ఇది మొత్తం ఒక ప్లస్. బట్ మైనస్ ఏంటి అంటే, నేను విజన్ చేసింది ఏంటి అంటే, స్టార్టింగ్లో బిగినింగ్లో నితిన్ మీరు అండ్ అల్లు అర్జున్ గారు మీ ఇద్దరిని నేను విజన్ చేసింది అంటే నా ఫ్యూచర్ స్టార్స్ అని చెప్పేసి విజన్ చేశాను. అందులో ఆ ఫ్యూచర్ స్టార్స్లో అల్లు అర్జున్ గారు ఆ స్థాయికి వెళ్ళారు, బట్ నీవు మాత్రం రాలేకపోయావు, అదొక్కటే మైనస్ అని చెప్పడం జరిగింది. సో దీనికి వచ్చేసి నితిన్ గారు అడిగింది ఏంటంటే, ఇప్పుడు ఈ తమ్ముడు సినిమా ద్వారా నాకు ఆ పొజిషన్ వస్తుందా అనేసి అడిగితే, ఆ పొజిషన్ రాకపోవచ్చు, బట్ మంచి పేరు అయితే వస్తుంది అని చేసి చెప్పడం జరిగింది. మరి ఆ స్థాయి సక్సెస్ రావాలంటే ఎలా అంటే, అప్పుడు మళ్ళీ నితిన్ గారు చెప్పారు, ఇది ఇప్పుడు నెక్స్ట్ ఎల్లమ్మ సినిమా తీస్తున్నారు కదా, ఈ ఎల్లమ్మ సినిమాతోనైనా రావచ్చా అని చెప్పేసి అడిగితే, అప్పుడు గట్టిగా కొట్టాలి, ఆ సినిమా మీద ఫోకస్ చేయాలి, ఆ సినిమాతోనే ఆ పేరు అనేది తెచ్చుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది.